భద్రాచలంలో వరద బాధితుల కోసం సేవ్ భద్రాద్రి కమిటీ ఆధ్వర్యంలో నలభై లక్షల రూపాయలతో మల్టీపర్పస్ భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరై శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవ్ భద్రాద్రి కమిటీ నాలుగేళ్ల క్రితం వరద బాధితుల కోసం నలభై లక్షల నగదును విరాళాలుగా సేకరించింది. ఈ నేపథ్యంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి ఆలయం పక్క ఉన్న భూమిని భవన నిర్మాణం కోసం అందించింది. భద్రాద్రి కమిటీ అధ్యక్షుడు పాకాల దుర్గాప్రసాద్తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఒక షెల్టర్ కావాలనే ఉద్దేశంతో, దాంతోపాటు భక్తులు కూడా ఎక్కడి నుంచో చాలా వరకు భక్తులు వస్తారు. భక్తులు కూడా మనం ఒక సౌకర్యాన్ని కల్పించాలి. ఒక బస్ బస్సులో వచ్చి అదే రోజు వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు రావాలి, స్నానాలు చేయాలి, అలానే వాష్రూములు కానీ బాత్రూములు కానీ అన్నీ ఉండాలి. చిన్న కళ్యాణ మండపంలో చిన్న ఏదైనా అకేషన్ జరుగుతూ కూడా, ఏదైనా చిన్న భద్రా టౌన్లో ఏదైనా చిన్న అకేషన్ జరుగుతూ కూడా అకేషన్ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈరోజు సేవ్ భద్రాద్రి ద్వారా వాళ్ళ టీం ఏదైతే కృషి చేశారో ఆ కృషి ఫలితం ఈరోజు ఫలించింది.
ఈ యొక్క కమ్యూనిటీ హాల్ భద్రాచలంలో ఒక తలమానికంగా ఉండేలా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరి ఆశీస్సులు, అండదండలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మాకు ఉండాలని. ఇది ఎవరిదో కాదు, ఇది భద్రాచలానికి సంబంధించిన ఆస్తిగా ఇది ఉంటుంది కనుక మనందరం మన ఇంట్లో కార్యక్రమంగా ఈ రోజు ఎలా చేసామో భవిష్యత్తులో ఇది పూర్తవడానికి కూడా అలాగే చేయాలని సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.